చందన ఆ రోజు తోటలో పూలు కోసుకుంటుంది. కారు హారన్ వినిపించటంతో తుళ్ళిపడి అటు చూసింది. కారు గేటు దగ్గర ఆగటంతో కారులో నుండి కృష్ణమోహన్ దిగాడు. చందన రెప్పవాల్చకుండా అతని వైపు చూసింది ఒక్క క్షణం. కృష్ణమోహన్ ఫుల్ సూటులో అందంగా హుందాగా ఉన్నాడు. పొడవు పొడవుకి తగిన ఒళ్ళుతో మనిషి పచ్చగా ఆరోగ్యంగా ఉన్నాడు. ఉంగరాలు తిరిగిన జుట్టు, విశాలంగా ఉన్న నుదురు, పొడవుగా కొనదేలిన నాలిక, సొగసైన మీసకట్టు. అతని వయసు 30 సంవత్సరాలు ఉంటాయి. చందన అలాగే చూసింది. గుణము, అందము, ఆకర్షణ మూర్తీభవించిన అమృతమూర్తి అతను. అతని నిలువెత్తు విగ్రహాన్ని రెప్పవాల్చకుండా చూసింది. అతను ఆమె వైపు పరీక్షగా చూడసాగాడు. సన్నగా, పొడవుగా, నాజూగ్గా, సుకుమారంగా ఉంది. ఉంగరాల తల, పెద్ద జుట్టు, విశాల దీర్ఘనేత్రాద్వయం, తీర్చిదిద్దినట్టు ఉన్న సన్నటి కనుబొమ్మలు, ముద్దుల మూటగడుతున్న ఎర్రని నోరు, కొనదేలిన చుబుకం, పచ్చటి శరీర ఛాయతో అందంగా మెరిసిపోతుంది. ఆ అందానికి తోడు కనకాంబరం రంగు చీరకి నల్ల బోర్డర్ ఉన్న సిల్క్ చీర, అదే రంగు జాకెట్ వేసింది. ఆ చీరలో ఆమె బొమ్మలా ఉంది. అప్సరసలను కూడా ధిక్కరించే సౌందర్యవతి ఆమె. ఇంత మహత్తర సౌందర్యమూర్తిని తను ఇంతవరకు ఎక్కడా చూడలేదు. ప్రపంచంలోని అందాలన్నీ ప్రోగు చేసుకుని అవతరించిన స్త్రీమూర్తిలా కనిపించింది అతని కళ్లకు. ఏ స్త్రీ ముఖంలో లేని వింత ఆకర్షణ దాగి ఉంది ఆమె ముఖంలో. ఆమెను చూస్తూనే అందంగా నవ్వాడు. కన్నెపిల్లల మనసుల్లో కోటి కాంతులు విరజిమ్మే నవ్వు. అందమైన అతని రూపం, ఆ నవ్వు చందన హృదయంలో చెరగని ముద్ర వేసింది. తాతగారు లోపల ఉన్నారా? నవ్వుతూనే ప్రశ్నించాడు. ఉన్నారు అన్నట్టు తల ఊపింది. అతను తిన్నగా లోపలికి వెళ్ళిపోయాడు. చందన మెల్లగా అతని వెనకాల లోపలికి వెళ్ళింది. అతను తాతగారి దగ్గర కూర్చుని కబుర్లు చెబుతున్నాడు. తాతగారు అతని మాటలు వింటూ మధ్య మధ్య నవ్వుతున్నారు. చందన అతనికి హార్లిక్స్ కలిపి తెచ్చింది. అతను కప్పుని అందుకున్నాడు. తాతగారు, మీకు కూడా తీసుకురమ్మంటారా? నాకు ఇన్నిసార్లు వద్దు అమ్మా అని చెప్పారు. అతను ఆఫీసు టైం అయ్యిందని వెళ్ళబోతుంటే తాతగారు అతనికి మరీ మరీ చెప్పారు, రాత్రికి ఇక్కడికే భోజనానికి వచ్చేయమని. అతను అలాగే అని చెప్పి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోయాక చందన తాతగారి దగ్గర కూర్చుంది. తాతగారు అంది మెల్లగా. ఏమిటి తల్లి అన్నారు ఆయన ఆప్యాయంగా. తాతగారు, మీరు కొద్ది రోజులలో బొంబాయి వెళ్ళిపోతారా? వెళ్ళిపోదామని అనుకున్నాను తల్లి, ఇంకా అమ్మాయి రావాలిగా. తాతగారు, మీరు వెళ్ళిపోతే నేను అంటూ మరి మాట్లాడలేకపోయింది. అదేమిటి తల్లి అలా మాట్లాడుతున్నావు? కృష్ణమోహన్ లేడు?
ఎంతైనా మీ సాటి ఎవరూ రారు కదా తాతగారు. ఆయన వెంటనే మాట్లాడలేదు. చూడమ్మా చందన, నేను వెళ్ళిపోతే నువ్వు ఒంటరిదానివి అయిపోతావని కదా నీ బెంగ. నేను వెళ్లే ముందు నీకు తోడుగా ఎవరినో ఒకరిని ఏర్పాటు చేసి వెడతాను, లేదా నాతో బొంబాయి తీసుకెళ్తాను, సరేనా? మీతోనా? ఆశ్చర్యంగా చూసింది. అవును తల్లి. తాతగారు ఆనందంగా చూసింది ఆయన వైపు. ఆ రాత్రి భోజనానికి అన్ని ఏర్పాట్లు చూడసాగింది. అన్న ప్రకారం అతను వచ్చాడు. రూపని తీసుకురాలేకపోయావా కృష్ణ అన్నారు తాతగారు. అతను నవ్వి ఊరుకున్నాడు. ఒకసారి తీసుకురా, చూసి చాలా రోజులయ్యింది. పోనీ మీరు రాకూడదా? నేనా? నాకు అంత ఓపిక లేదు అబ్బాయి. నేను ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాను. మీ అమ్మని కూడా చూడాలని ఉంది. రూపని మీ అమ్మని ఇద్దరినీ పంపించు. మీ అమ్మతో నేను చెప్పానని చెప్పు. ఈ పిన్నతండ్రిని మర్చిపోయిందా మీ అమ్మ అని అడుగుతున్నారు తాతగారు అని చెప్పు. అలాగే నవ్వేశాడు అతను. నేను మళ్ళీ బొంబాయి వెళ్ళిపోతే మళ్ళీ ఎప్పట్లో రాను, అసలు వస్తానో రానో అంటూ నవ్వారు. ఏమిటి తాతగారు ఆ మాటలు? నొచ్చుకున్నాడు. ఆయన నవ్వి, పెద్దవాణ్ణి అయిపోయాను కదూ, పండుటాకు ఏ క్షణాన రాలిపోతుందో ఎవరు చెప్పగలరు? కూతురికి పెళ్ళి అయిపోయింది, మనవలు పుట్టారు, ఇక నాకు ఏ బాధ్యతలు లేవు. నేను ఉండి చేయవలసింది ఏమీ లేదు. దేవుడు పిలుపు కోసం చూస్తున్నాను. ఆయన వద్ద నుండి పిలుపు రాగానే హాయిగా కళ్ళు మూసేసుకుంటాను. తృప్తిగా నిట్టూర్చారు. ఏమిటి తాతగారు నన్ను భోజనానికి పిలిచి ఎలా మాట్లాడుతున్నారు? నిష్ఠూరంగా అన్నాడు. ఆయన గట్టిగా నవ్వి, నేను ఇప్పుడే వెళ్ళిపోతానని చెప్పటం లేదు, ఆ పిలుపు వస్తే వెళ్ళక తప్పుతుందా అంటూ తిరిగి నవ్వారు. చందన ఇద్దరికి భోజనాలు వడ్డించి పిలిచింది. ఇద్దరు భోజనాల దగ్గర కూర్చున్నారు. చందన, నువ్వు వడ్డిస్తుంటే నాకు భయమేస్తుంది అన్నాడు కృష్ణమోహన్. చందన నవ్వింది అతని మాటలకు. ఆమె నవ్వు వెన్నెల విరిసినట్టుగా ఉంది. ఎంత చక్కటి నవ్వు అనుకున్నాడు మనసులోనే. మగవాణ్ణి చూస్తూనే చాలామంది ఆడపిల్లలు ఊరికే సిగ్గుపడుతూ మెలికలు తిరిగిపోయి వయ్యారాలు ఒలికించి వెకిలి నవ్వులు నవ్వుతూ ఓరచూపులు చూస్తూ మగవాడికి జన్మలో స్త్రీ అంటేనే అసహ్యం కలిగేటట్టు చేస్తారు చాలామంది అమ్మాయిలు. ఈ అమ్మాయి అలా కాదు, గంభీరంగా హుందాగా ఉంటుంది. ఆమె చూపులు ఎలాంటి మగవాడినైనా వెనక్కి జంకేటట్టు చేస్తాయి. గుండె పగిలే బాధను, ఎదను చీల్చే కష్టాన్ని కూడా నవ్వుతూ భరించగల అమృతమూర్తి. సౌందర్యం, సౌశీల్యం, అణుకువ, అనురాగం మూర్తీభవించిన స్త్రీమూర్తి. ఎప్పుడూ నవ్వుతున్నట్టు ఉండే ఆ సోగకళ్ళ అందాన్ని ఏ పురుషుడు మరువగలడు? అందమైన ఆమె కళ్ళు, ఆ నవ్వు అతని హృదయానికి లంగరు వేశాయి. ఈ అందాల రాశి ఏ పురుషుడి సొత్తు కానున్నదో.
కృష్ణ, నువ్వు ప్రతిరోజు వచ్చి కనిపిస్తుండు అన్నారు తాతగారు. ఆయన మాటలతో కృష్ణమోహన్ ఆలోచనల నుండి తేరుకుని, ఏమిటి తాతగారు అని ప్రశ్నించాడు. నువ్వు ప్రతిరోజు వచ్చి కనిపించకపోతే నాకు ఆ రోజంతా ఎలాగో ఉంటుంది. ప్రతిరోజు ఏదో టైంకి వస్తుండు బాబు. అలాగే తాతగారు, నాకు ఎక్కడా రావటానికి తీరిక ఉండదు. ఇక నుంచి మీ మాట ప్రకారం ప్రతిరోజు రావటానికి ప్రయత్నిస్తాను. ఏమిటో నిన్ను చూడని దినం నాకు ఎలాగో ఉంటుంది. నేను బొంబాయి వెళ్ళిపోతే ఎలాగో. ఆయన మాటలకి కృష్ణమోహన్ నవ్వాడు. భోజనాలు అయ్యాక కాసేపు కూర్చుని అతను వెళ్ళిపోయాడు. చందన ప్రతిరోజు ఉదయం లేవటంతో వంటవాడికి ఆ రోజు టిఫిన్ ఏం చేయాలో చెప్పి ఆమె స్నానం చేసి తాతగారికి పూజ ఏర్పాట్లు చూస్తుంది. దేవుడి గది శుభ్రం చేసి పువ్వులు అన్నీ అమర్చి తాతగారిని లేపుతుంది. ఆయన స్నానం చేసి పూజ ముగించేలోపు తను వంటగదిలోకి వెళ్ళి టిఫిన్, పాలు గదిలోకి తీసుకెళ్ళి ఇస్తుంది. ఆ తర్వాత వంట ఏర్పాట్లు చూస్తుంది. తాతగారికి మటుకు తను వండుతుంది. ఆయనకి కారం తక్కువగా, ఉప్పు తక్కువగా వేసి వండుతుంది. ఆయనకి దగ్గర ఉండి కొసరి కొసరి వడ్డిస్తుంది. వేళకి ఆయనకి మందులు తెచ్చి ఇస్తుంది. రాత్రి భోజనం కూడా తనే దగ్గర ఉండి చూస్తుంది. ఆయన రాత్రి పడుకున్నాక ఫ్యాన్ గాలి కొద్దిగా తగ్గించి తలుపులు దగ్గరగా చేరవేసి వెళ్ళి తన గదిలో పడుకుంటుంది. మధ్యలో ఎప్పుడైనా మెలకువ వస్తే వెళ్ళి ఒకసారి తాతగారిని చూసి పడుకున్నారు అని తిరిగి వస్తుంది. ఎప్పుడైనా నిద్దట్లో ఆయన దగ్గటం వినిపిస్తే గబగబా లేచి వెళ్ళి మంచినీళ్లు తాగించి గుండెలపై చేత్తో రాసి మళ్ళీ ఆయన పడుకున్నాక తిరిగి తన గదిలోకి వెళ్ళి పడుకుంటుంది. ఆమె తాతగారిని అంత శ్రద్ధగా ఓ పసిపిల్లవాడిని చూసినట్టుగా చూస్తుంది. తాతగారికి చందన అంటే పంచప్రాణాలు. ప్రతి చిన్న విషయానికి చందన చందన అని పిలుస్తుంటారు. ఆయన పిలిచిన వెంటనే ఆమె పరిగెత్తుకు వస్తుంది. ఒక్కోసారి ఆయన అంటారు, ఏం లేదు తల్లి, ఇందాకటి నుంచి కనిపించకపోతే అని అంటారు. ఆయన మాటలకి నిండుగా మనసారా నవ్వుకుంటుంది చందన. కృష్ణమోహన్ రోజు ఉదయమో సాయంత్రమో ఏదో టైంకి వచ్చి తాతగారికి కనిపించి వెళ్ళిపోతున్నాడు. అతన్ని చూస్తుంటే చందనకి పరాయి వ్యక్తిలా కనిపించటం లేదు. ఎన్ని రోజులుగానో పరిచయం ఉన్న వ్యక్తిలా, ఆత్మీయుడిలా కనిపించసాగాడు. తాతగారి కోసం ఏమైనా ప్రత్యేకంగా టిఫిన్ చేస్తే అతను ఇప్పుడు వస్తే బాగుండును. ఆమెకు తెలియకుండానే ఆమె మనసు అతన్ని తలచేది. అనుకున్నట్టుగా అతను ఆ టైంకు వస్తే ఆమె మనసు ఉప్పొంగిపోయేది. రాని రోజున ఆమె మనసు నిరాశగా కృంగిపోయేది. చందనకి ఆ రాత్రి అంతా ఆలోచనలతో నిద్రపట్టలేదు. ఇంటి దగ్గర అమ్మా నాన్న ఎలా ఉన్నారో, ఆ అన్నయ్య తమ్ముడు ఎలా ఉన్నారో, చెల్లి ఎలా ఉందో, అంతా తన గురించి ఏమనుకుంటున్నారో, తను కనిపించకపోతే చనిపోయింది అని తలపోస్తున్నారు కాబోలు. తన శవం కోసం అంతా గాలించి ఉంటారు. తన నుంచి ఎన్ని అవమానాలు పడ్డారు. ఇక నుంచి వాళ్ళు ఆ బాధ పడనవసరం లేదు. అంతా తను చనిపోయింది అని తలచి కొద్ది రోజులు ఏడ్చిన తర్వాత అన్నీ మరిచి మామూలుగా ఉంటారు. గాఢంగా నిట్టూర్చింది. ఆమె ఆలోచనలు మదన్ మీదకు మళ్ళాయి. పాపం అతను మంచివాడే. అతని తల్లి నుంచి ఆ రోజు తనతో రమ్మని ఎంత ప్రాధేయపడ్డాడు.
తనకి అలా లేచిపోయి పెళ్లి చేసుకోవటం చాలా అసహ్యం. ఎందుకా దొంగ పెళ్ళి? అతను మగవాడు, సంపాదనపరుడు. తనకు ఇష్టం వచ్చిన అమ్మాయిని తను చేసుకుంటానంటే వాళ్ళు ఇహ ఏమంటారు? ధైర్యంగా తన వాళ్ళందరినీ ఒప్పించి పెళ్లి చేసుకునేవాడే నిజమైన ధైర్యవంతుడు. అటువంటి మగవాడినే తను అభిమానిస్తుంది. పిరికి పందల ఊరికి తన వాళ్ళకి దూరంగా పారిపోదాం అనుకునే మగవాడు మగవాడే కాదు. అలాంటి మనుషులంటే నిజంగా తనకి అసహ్యం. తన అందాన్ని పొగుడుతున్నారు, ఆరాధిస్తున్నారు, కానీ పెళ్లి చేసుకోవాలంటే వెనక్కి జంకుతున్నారు. తను అందరి కంటికి మామూలు స్త్రీగా కనిపించటానికి బదులు శక్తి స్వరూపిణిలా కనిపిస్తుందా? ఎలా కనిపిస్తుంది అందరి కంటికి? మరి తనని చూసిన కృష్ణమోహన్ కళ్ళల్లో ఓ అపూర్వమైన కాంతి తళుక్కున మెరుస్తుంది ఎందుకు? తనంటే అతని కళ్ళల్లో ఆరాధన, అనురాగం కనిపిస్తుంది ఎందుకు? తనని చూస్తే అతను మనసులో ఏమనుకుంటున్నాడు? తన సౌందర్యాన్ని ఆరాధిస్తున్నాడా? లేక ఆ అందాన్ని సొంతం చేసుకోవాలనుకుంటున్నాడా? తన మనసు కూడా చిత్రంగా అతని తలపులతో నిండిపోతుంది. ప్రతిరోజు ప్రతిక్షణం అతని గూర్చే ఆలోచిస్తుంది. అతన్ని చూస్తూనే హృదయం ఆనంద డోలికల్లో తేలియాడుతుంది. అతన్ని చూసిన క్షణం ఎటువంటిదో తనలో ఆలోచనల అలలు చెలరేగుతున్నాయి. అతని అందమైన వదనం ఎప్పుడూ కళ్లకు కనిపిస్తూనే ఉంటుంది. పెళ్లి అంటే అసహ్యం వేసే మనసు, విరక్తి కలిగిన చందనకు, యవ్వనంలో ఉన్న ఆమెకు ఆ సుందర రూపం చూస్తూనే మధుర భావనతో చందన మనసు మెత్తబడింది. యవ్వనంలో సహజమైన కోరికలు చందన మనస్సులో తల ఎత్తసాగాయి. ఎంత మనోహరమైన రూపం అతనిది! ఒక్కసారి అతని హృదయంలో తలదాచుకుంటే. అంతలో ఆమెకు గుర్తు వచ్చింది అతను వివాహితుడు అని. చచ్చా, తనేమిటి ఆలోచిస్తుంది? తన మనసు వివాహితుణ్ణి కోరుకుందా? తన ఆలోచనలు తనకే అసహ్యం కలిగించాయి. తను కష్ట సమయంలో ఉంటే ఇక్కడికి చేర్చి ఆదరించినందుక తనకి ఇలాంటి ఆలోచనలు పుట్టుకు వస్తున్నాయి. అయినా ఎన్నడూ లేంది తన మనసు అతని వైపు మ్రొగ్గుతుంది ఏమిటి? తన మనసు ఎన్నడూ ఏ పురుషుణ్ణి చూసి చలించలేదు. మరి ఇతన్ని చూస్తే మనసు పిచ్చిగా ఏమేమో ఆలోచిస్తుంది. ఛ, ఇక ఎప్పుడూ అతని గురించి ఆలోచించకూడదు. మనస్సులోనే గట్టిగా నిశ్చయించుకుని కళ్ళు మూసుకుంది.